నాగచైతన్య పెళ్లి తర్వాత మొదటిసారి మీడియా ముందు షాకింగ్ కామెంట్స్ చేశారట సమంత. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఉన్నటువంటి సమంత షాకింగ్ కామెంట్స్ చేయడం ఏంటి అంటూ షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. రీసెంట్గా సమంత తండ్రి మరణించిన సంగతి మనందరికీ తెలిసిందే. సమంత తండ్రి ఇక లేరు అనే వార్త తెలిసి అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురయ్యారు. మరి సమంత చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతుంది. తనకి మంచి రోజులు వస్తాయని, మరి మళ్ళీ సమంత పెళ్లి చేసుకోబోతుందంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇప్పుడు నాగచైతన్య శోభితా ధూళిపాల పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. డిసెంబర్ 4న మరి పెళ్లి చేసుకుని వారు వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. మరి సమంత పెళ్లి ఎప్పుడు చేసుకుంటుంది అంటూ అభిమానులు మరోవైపు ఈ వార్తని వైరల్ చేస్తున్నారు. ప్రస్తుతం మరి సమంత చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట ఎంతో వైరల్గా మారుతుంది. మళ్ళీ పెళ్లి చేసుకోబోతుందని, తొందరలోనే నాకు మంచి రోజులు వస్తాయని, స్ట్రాంగ్గా నిల్చొని డబ్బులు సంపాదించుకొని ఆ తర్వాత మళ్ళీ ప్రేమ పెళ్లి చేసుకోబోతున్నాను అంటూ షాక్ ఇచ్చారు సమంత. ప్రస్తుతం ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ సమంతకి మంచి లైఫ్ ఉంటుందని, మరి తన మంచి హృదయానికి ఖచ్చితంగా తనకి మంచే జరుగుతుంది అంటూ అభిమానులు తన అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త నెటింట్లా చక్కర్లు కొడుతుందని చెప్పాలి.